నమస్తే, నేను Santosh. Welcome to Focus. మా బతుకుల్లో విషం కక్కొద్దు, మా భూములు లాక్కోవద్దు, మా బతుకు మమ్మల్ని బతకనివ్వండి. ఇది నెల రోజులకు పైగా ఉద్యమ పంధాలో నడుస్తున్న బల్క్ డ్రగ్ వ్యతిరేక ఉద్యమం. చిన్న పెద్ద పిల్ల పాప ముసలి తేడా లేదు, అందరి నోటా ఒకటే మాట, మా కొద్దీ విషాలు గుమ్మరించే బల్క్ డ్రగ్ కాదంటారా? మమ్మల్ని చంపి ఆపై బల్క్ డ్రగ్ పార్క్ ఏర్పాటు చేసుకోవాలని తేల్చి చెబుతున్నారు మత్స్యకార గ్రామస్తులు. తీర ప్రాంతం కదిలింది. బల్క్ డ్రగ్ కంపెనీలకు వ్యతిరేకంగా నడుం బిగించింది. బల్క్ డ్రగ్ కంపెనీల నుంచి విడుదలయ్యే రసాయనాల వల్ల తమ జీవితాలు చిన్నాభిన్నమవుతాయంటూ తీవ్ర స్థాయిలో ఉద్యమిస్తున్నారు. అనకాపల్లి జిల్లా రాజయ్యపేట తీరంలో మొదలైన అలజడి రాష్ట్రాన్ని కమ్మేస్తోంది.
మత్స్యకారుల పొట్టలు కొట్టొద్దు.
మా గ్రామాల్లో రసాయన కంపెనీలొద్దంటూ పిడికిలి బిగించిన రాజయ్యపేట. బల్క్ డ్రగ్ భూతాన్ని గ్రామంలోకి రానివ్వమంటున్న గ్రామస్తులు. ఒక్క కంపెనీతోనే మా బతుకులు పోయాయి. ఇప్పుడు ఏకంగా బల్క్ డ్రగ్ భూతాన్ని తెచ్చి మాపై రుద్దుతారా? నెలకు పైగా ఉద్యమ పంథాలో రాజయ్యపేట. గ్రామస్తులకు జగన్ సంఘీభావం. ఉద్యమంలో మీ వెనకే ఉంటామంటున్న విపక్ష వైసీపీ. బల్క్ డ్రగ్ విషయంలో రాజకీయాలొద్దంటున్న టీడీపీ. అనకాపల్లి జిల్లాలో లక్షల కోట్ల రూపాయల పారిశ్రామిక పెట్టుబడులు వస్తున్నాయి. భవిష్యత్తులో ఫార్మా, రక్షణ, పోర్ట్ ఆధారిత ఇండస్ట్రీస్ ల్యాండ్ మార్క్స్ కాబోతున్నాయి. ఇప్పటికే పరవాడ, అచ్యుతాపురంలో ఫామ్ సెజ్లో వందల సంఖ్యలో రసాయన, ఔషధ పరిశ్రమలు నడుస్తున్నాయి. వీటి వల్ల ప్రజా జీవితం, పర్యావరణం తీవ్రంగా ప్రభావితమవుతున్నాయి. లేటెస్టుగా బల్క్ డ్రగ్ పార్క్ మీద జనం చేస్తున్న తిరుగుబాటు ఉధృత రూపం దాలుస్తోంది. విష రసాయన పరిశ్రమలను తమనెత్తిన రుద్ది ప్రాణాలను హరించేందుకు ప్రభుత్వం సిద్ధమైందనే ఆలోచన రావడంతో గ్రామస్తులు కమిటీగా ఏర్పడి ఉద్యమ పంధాలో అడుగుపెట్టారు. తీర ప్రాంతం తప్ప మరో ఉపాధి ఎరగని వేలాది మత్స్యకార కుటుంబాలు మనుగడ కోసం సాగిస్తున్న ఉనికి పోరాటం కావడంతో బల్క్ డ్రగ్ పార్క్ చుట్టూ జరుగుతున్న పరిణామాలు, వాటి పర్యవసానాలు ఉత్కంఠను రేకెత్తిస్తున్నాయి. ఇప్పటికే ఆ ప్రాంతంలో ఉన్న ఓ రసాయన కంపెనీ అక్కడి ప్రజల జీవితాలను దుర్భరం చేసింది. కంపెనీ నుంచి వస్తున్న విష రసాయనాలు పంచభూతాలను కలుషితం చేశాయి. దీంతో ఆ ప్రాంతంలో నీళ్లు తాగాలన్నా, తిండి తినాలన్నా ఘోరమైన వాసన వస్తోంది. దీంతో ఆ ప్రాంతాన్ని వదిలి కొందరు బంధువుల ఇళ్లల్లో బతుకీడుస్తున్నారు. ఇంతటి భయానక డ్రగ్ కంపెనీలను తమ నెత్తిన రుద్దొద్దని రాజయ్యపేట గ్రామస్తులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
వాటర్ తాగుదామంటే స్మెల్, ఏదైనా చేప తిందామంటే స్మెల్, వాసన. ఈ వాసనకు అసలు ఉండాలనిపించకే నేను మా అత్తాల ఇంటికి వెళ్ళిపోతున్నాను. ఏదైనా తిందామంటే స్మెల్, చేప ఎండి చేప అయినా కూడా స్మెల్లే.
కడుపులో ఉన్న బిడ్డలకు కూడా చాలా ప్రమాదం అండి.
కడుపులో ఎలాగని ఇంకా ఏదైనా తింటే లోపల బ్లడ్ తగ్గిపోతుందండి. డాక్టర్లు కూడా మమ్మల్ని చాలా గట్టిగా తిడుతున్నారు, అందుకని అటు సైడ్ వెళ్ళిపోతున్నాం ఇక్కడ.
బల్క్ డ్రగ్ కంపెనీలు వస్తే పంచభూతాలు కాలుష్య కాసారంలా మారిపోతాయంటున్నారు రాజయ్యపేట గ్రామస్తులు. చావనైనా చస్తాం కానీ ఆ మాయదారి మందుల కంపెనీలను తమ గ్రామంలో అడుగుపెట్టనివ్వమని తేల్చి చెబుతున్నారు.
చెడ్డ పేరు వచ్చినా
ఏ బండి వచ్చినా ఇసుక బండి కాదు, సిమెంట్ బండి కాదు, నారీ కాదు, దాని అమ్మ జయం వచ్చినా తెరిమి ఆడవాళ్ళు మనం తెగలు పెడతాం, పిడి రోజు తెగలు పెడతాం. ఏ బండి నన్న ధైర్యంగా దమ్ముగా, ఇది మా పుట్టిన ఊరు, మా తాతలు మామలు సంపాదించిన ఊరు. మా ఊరు పోయిందంటే మేము ఒక్కో ఒప్పుకోము. మా హక్కు ఇది, మా ఆస్తి, మా భూమే మాకు ఆస్తి, మా చంద్రమే మా మాకు. ఎలాంటి ఎమ్మెల్యే కాదు, ఎలాంటి హోంమంత్రి కాదు, ఎవరు వచ్చినా తెరిమి కొడతాం.
రైతుల భూములు తీసుకోవడం ఏంటి, కంపెనీలకు ధారాదత్తం చేయడమేంటని ప్రశ్నిస్తున్నారు ఇక్కడి గ్రామస్తులు. పోనీ ఏదైనా ఇతరత్రా అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించే కంపెనీలను తెస్తున్నారా అంటే అది కాదు, ఏకంగా విష రసాయనాలను వెదజల్లే కర్మాగారాలను ఇక్కడ ఏర్పాటు చేయడం ఎలా సరైనదవుతుందని ఇక్కడి ప్రజలు ప్రశ్నిస్తున్నారు.
దేనికైనా సిద్ధపడతాం కానీ దేనికైనా మనం తగ్గం. ఇంకా మేము సావన సత్తాం కానీ మా పర్యటన మాత్రం కట్టదు. ఇక్కడ మాకు కట్టినా సరే మేము ఒప్పుకోము. ఒప్పుకున్న పరిస్థితి పరిస్థితులు కూడా లేదు మాకు. ఈ సోది ఈ చేతట్లు కానీ మనం ఆశ అట్టు ఒట్టపోయినామంటే మేము అసలు ప్రాణాలు వదులుకుంటాం అంతే మాకు పని. ఎందుకంటే మా పిల్లలతో సొద్దు రోడ్డు మీద పడ్డాం కాబట్టి మాకు ఈ రోజు ఎవడు సాయం చేయనాక లేదు, అన్యాయం చేస్తాను కానీ ఎవడు కూడా ముందుకు రావచ్చు అవకాశం కూడా లేదు. ఈ రోజు అనిత వచ్చిందంటే మీకు న్యాయం చేస్తాను ముందుకు వచ్చే అవకాశం కూడా మా సభ కూడా పోయింది.
ఇప్పటికే ఇక్కడ ఉన్న రసాయన పరిశ్రమలో వెదజల్లుతున్న కాలుష్యం కారణంగా సముద్రంలో చేపలు పడడం లేదంటున్నారు మత్స్యకారులు. సముద్రంలో చాలా దూరం వెళ్తే కానీ వేటపడే అవకాశాలు లేకుండా పోయాయని చెబుతున్నారు. గ్రామంలో పంటలు పండక, సముద్రంలో చేపల వేట జరగక ఇతర గ్రామాలకు వలసలు వెళ్లాల్సిన పరిస్థితులు దాపురించాయని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు మత్స్యకార గ్రామాల ప్రజలు.
ఈ బల్క్ డ్రగ్ కంపెనీ వచ్చిందంటే మేము చావడమే ఇంకా గతి, ఇంకా మాకు నెక్స్ట్ ఆప్షన్ అనేది లేదు. మాకు సొల్యూషన్ ఏంటంటే ఇప్పుడు దీనికి బల్క్ డ్రగ్ అనే కంపెనీని మొత్తం స్టాప్ చేసి డెవలప్మెంట్ ఏదైనా ఉంటే దానికోసం ఏర్పాటు చేసుకుని మా మత్స్యకారులతో అందరితో మాట్లాడి మా మాకు న్యాయం చేసి తదుపరి వాళ్ళు ఇండస్ట్రీలో ఏదో చేసుకుంటారు చేసుకోవచ్చు. కానీ ఈ బల్క్ డ్రగ్ మా కాలుష్యాన్ని వెదజల్లే కంపెనీ మాత్రం మాకొద్దు. ఈ విధంగా మన హోమ్ మినిస్టర్ గారు కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ, మా ఎంపీ సీఎం రమేష్ గారు కానీ, అంటే వీళ్ళందరూ ఈ మీడియా చూడట్లేదా, వార్తలు వినట్లేదా? మొన్న అంత అంత మేమేదో మా బాధని చూపించుకుందామని హైవే వరకు ఆరు కిలోమీటర్లు మా మహిళలు మగాళ్ళు అందరూ అక్కడ వరకు నడిచెళ్ళి అంతా చేస్తే కనీసం ఒక్కరు కూడా ఇక్కడ మత్స్యకారులు, రాజీపేట మత్స్యకారులు రోడ్డు ఎక్కారు, దానికి మేము వస్తాం, మేము అండగా ఉంటామని ఒక నాయకుడు, ఒక ఒక మా హోమ్ మినిస్టర్ కాదు, మా మంత్రి కాదు, సీఎం రమేష్ గారు కాదు, మా పవన్ పవన్ డిప్యూటీ సీఎం కాదు, ఎవరూ రాలేదండి.
విష రసాయన కంపెనీల కోసం తామెందుకు తమ పుట్టిన ఊరును వదులుకోవాలని గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. మా ప్రాణాలు పోయినా పనులు జరగనివ్వబోమని తెగేసి చెప్పేస్తున్నారు. ఇతర ప్రాంతాల ప్రజలు వ్యతిరేకిస్తే వెనక్కు తగ్గిన ప్రభుత్వం తమ మీద ఎందుకు కక్ష కట్టిందనేది మత్స్యకారుల సూటి ప్రశ్న. ఇందుకు యంత్రాంగం దగ్గర నిర్దిష్టమైన సమాధానం లేదు.
ఈ నాయకులు ఏమనుకుంటున్నారంటే కొండ గొర్రెలటోళ్ళు మంచిలు తెగ అరుచుకుంటారు అరుచుకుంటారు వాళ్ళే నీళ్ళు గారిపోతారని నిర్ణయం తీసుకొని ఉండొచ్చు అనుకుంటున్నాను నేను. కానీ అలా నిర్ణయం తీసుకోవే, ఒక్కదానికి నిర్ణయం తీసేసుకోయా ఇంత నీళ్ళు గారిపోయాం, మరి ఇంకో దానికి ఎలా నిర్ణయం తీసేసుకుంటాం అనుకున్నారు వాళ్ళు? ప్రాణాలైనా పరితగింతాం కానీ ఏ నిర్ణయం తీసుకోవడం, వెనక్కి తిరిగిపోవడం, కొండగొర్రెలు అర్జున్ చెప్పి అరిచి మంచిలు దాకా మళ్ళీ అరుతారని అనుకోవడం వాళ్ళు మూర్ఖత్వం. కంపల్సరిగా మాత్రం మా ప్రాణాలైనా ఇస్తాం కానీ ఆ కంపెనీకి మేము సోటేము.
ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే ఫార్మా పరిశ్రమలపై తాడోపేడో తేల్చుకోవడానికి సిద్ధమంటున్నారు రాజయ్యపేట మత్స్యకారులు. దాదాపు ముప్పై రోజుల క్రితం గ్రామంలో మొదలైన వ్యతిరేకత శాంతియుత ధర్నా పేరుతో నిరసన దీక్షలు వేసే శిబిరానికి కారణమైంది. రోజు వందల మంది మహిళలు ఇక్కడ కూర్చుని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినదిస్తున్నారు. చేపల వేటకు వెళితే తప్ప పూటగడవని మత్స్యకారులు గ్రామంలో కాపలా కాస్తున్నారు.
సుమారు యాభై అరవై వేల మంది జనాభా నక్కపల్లి మండలంలో చనిపోయే పరిస్థితి ఉంది. ఆల్రెడీ ఉన్న రసాయన పరిశ్రమ వల్ల ఇప్పటికే క్యాన్సరు, బ్రెయిన్ ట్యూమరు, అనేక రోగాలతో హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు. మరి ఈ బల్క్ డ్రగ్ పార్క్ వస్తే ఈ మండలం అంతా ప్రజలందరూ కూడా ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది. మరి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ పోరాటం చేస్తాం. బల్క్ డ్రగ్ ఆరే ఆగే వరకు కూడా ప్రాణాలు పోయినా సరే అక్కడ పెట్టనము.
ఈ బల్క్ డ్రగ్ ఏర్పాటు ప్రక్రియలో అడుగడుగునా నిబంధనల ఉల్లంఘన జరుగుతోందని రాజయ్యపేట గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ప్రజల్లో కాకుండా ఎంఆర్ఓ ఆఫీసులో ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించడంపై ప్రశ్నిస్తున్నారు. పన్నెండు వందలకు పైగా ఎకరాలు సేకరించాల్సి ఉండగా కేవలం నాలుగు వందలకు పైగా ఎకరాల భూములు సేకరించి ప్రాజెక్టు ఎలా మొదలు పెడతారని ప్రశ్నిస్తున్నారు.
ఇక్కడ అంతా కూడా చట్టాలను ఉల్లంఘించి జరుగుతూ ఉన్నాయి పనులు. పన్నెండు వందల డెబ్బై ఎకరాలు బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం కేటాయింపు చేస్తే ఇప్పుడు కేవలం నాలుగు వందల యాభై నాలుగు ఎకరాలు మాత్రమే రాజీపేట రెవెన్యూ పరిధిలో సేకరించారు. ఇంకా ఎనిమిది వందల పదహారు ఎకరాలు సేకరించాలి. దొండవాక, చినతేనర్ల, పెదతేనర్ల, సిహెచ్ఎల్పురం, జానకీపేట, ఉప్పమాక, ఎన్ఆర్సాపురం, రాయవరం మండలంలో గుర్రాజుపేట ఈ గ్రామాల్లో ఎనిమిది వందల పదహారు ఎకరాలు భూములు సేకరించాలి. ఆ రైతులు ఎవరు కూడా భూములు ఇవ్వడానికి సిద్ధంగా లేరు అని కరాఖండిగా చెప్తా ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో భూములు పూర్తిగా సేకరించకుండా ఆగస్టు ఆరవ తేదీన ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించారు. ఇది చట్ట ఉల్లంఘన. ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించకుండా ఇక్కడ నిర్మాణాలు ప్రారంభించకూడదు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఎనిమిదవ తేదీన విశాఖపట్నం నుంచి దేశ ప్రధానమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ఇక్కడ బల్క్ డ్రగ్స్ పార్క్ ఏర్పాటు చేయడం కోసం వర్చువల్ గా ఇనాగ్రేషన్ చేసిన మొదటి రోజు నుంచి ఇక్కడ పనులు చేపడతా ఉన్నారు. ఇది కూడా చట్ట ఉల్లంఘన. అంతేకాదు, కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ అనుమతులు నేటి వరకు కూడా లేవు. ప్రజాభిప్రాయ సేకరణ జరిగి ఈ రోజుకి యాభై నాలుగు రోజులు పూర్తవుతా ఉంది. ఆ రిపోర్ట్ని ఇప్పటికి కూడా ఎక్స్పర్ట్ కమిటీకి పంపించలేదు.
కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందని తాము రోడ్డెక్కి పోరాటం చేస్తుంటే ఏ ఒక్క నాయకుడు ఎందుకు ముందుకు వచ్చి తమకు అండగా నిలబడలేదని వారు ప్రశ్నిస్తున్నారు. ఎవరు మద్దతుగా ఉన్నా లేకున్నా తమ పోరాటం మాత్రం ఆగదని తేల్చి చెబుతున్నారు గ్రామస్తులు.
తీరంలో అలజడి కూటమి సర్కారుకు ఊపిరాడనివ్వడం లేదు. సొంత నియోజకవర్గంలో రగిలిన ఉద్యమం చల్లార్చడంలో హోంమంత్రి అనిత విఫలమయ్యారు. దీంతో సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పి వెళ్లిపోయారు. ఆ తర్వాత అధికారులు, నేతలు ఎవరూ వారికి మద్దతుగా నిలవలేదు.
అయితే విపక్ష వైసీపీ నేతలు మాత్రం మత్స్యకారుల పోరాటానికి తాము మద్దతుగా నిలబడతామని భరోసా ఇస్తున్నారు.
Visakhapatnam Chennai industrial corridor growth hub, పారిశ్రామిక అభివృద్ధి, ఉపాధి కల్పన పెద్ద ఎత్తున చేయాలనేది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆలోచన. ఈ ప్రతిపాదనల్లో భాగంగా పుట్టుకొచ్చిందే బల్క్ డ్రగ్ పార్క్. దేశీయ ఫార్మా పెట్టుబడులకు కీలక స్థానంగా మారుతుందనే అంచనాలు ఉన్నాయి. రెండు వేల ఎకరాల భూముల్లో ఏర్పాటవుతున్న నక్కపల్లి ప్రాజెక్టు ఖర్చు సుమారు పద్దెనిమిది వందల డెబ్బై ఆరు కోట్ల అరవై ఆరు లక్షల రూపాయలు. జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చింది. ఇందులో కేంద్ర ప్రభుత్వం వెయ్యి కోట్ల గ్రాంట్ అందిస్తోంది. మూడు ప్యాకేజీలుగా విభజించి పనులు చేపట్టింది ఏపీఐఐసి. ప్యాకేజీ వన్లో రోడ్లు, డ్రైన్లు, సరిహద్దు గోడలు, గ్రీన్ ఏరియా డెవలప్మెంట్, నీటి సరఫరా, రీసైకిల్ వాటర్ సరఫరా, waste water system, power supply, emergency, emergency response centre, centre of excellence, truck terminals, solid waste management వంటి పనులు ఉన్నాయి. ప్యాకేజీ టూలో common effluent treatment plant, marine outfall system, ఈ పనుల్లో వ్యర్థ జలాల శుద్ధి వ్యవస్థ ఏర్పాటు ఉంటుంది. ప్యాకేజీ త్రీలో steam generation, distribution, common solvent recovery system పనులు పూర్తి చేస్తారు. మొత్తం సేకరించిన భూమిలో అరవై శాతం పరిశ్రమలు ఏర్పాటవుతాయి. ఈ స్థాయిలో ప్రణాళికాబద్ధంగా బల్క్ డ్రగ్ పార్క్ వస్తుండగా ప్రజల్లో అనుమానాలను నివృత్తి చేయడంలో జరిగిన వైఫల్యం ఆందోళనకు కారణమైంది. రెండు వేల పన్నెండు కంటే ముందే ఏపీఐఐసి స్వాధీనం చేసుకున్న భూముల్లో జరుగుతున్న నిర్మాణాలు విషరసాయనాలకు చెందినవని జనం గుర్తించడంతో పోరాటం మొదలైంది. ఇక్కడకు రాకముందు కాకినాడ జిల్లా తొండంగి మండలంలో ఏర్పాటు కోసం చేసిన ప్రయత్నాలను అక్కడి ప్రజలు తిప్పికొట్టడంతో రాజయ్యపేట చుట్టుపక్కల గ్రామాల భయం మరింత ఎక్కువైంది. ఒకసారి పరిశ్రమలు వస్తే ప్రాణాలు దక్కవనే ఆలోచన ఇక్కడ జనం మనసుల్లో బలంగా నాటుకుపోయింది. మరోవైపు పోలీసులు మోహరించడం, ఒత్తిళ్ల ద్వారా అయినా బల్క్ డ్రగ్ పార్క్ నిర్మాణం పూర్తి చేస్తామనే పరోక్ష సంకేతాలు మత్స్యకారులకు కంటి మీద కునుకు లేకుండా చేశాయి.
ఇంత మేము హెటిరో పైన ఏడు వందల యాభై రోజులు ధర్నా చేసాము. అప్పుడు రెండు వేల ఇరవై రెండు నాటికి కేవలం క్యాన్సర్ పేషెంట్లు యాభై ఎనిమిది మంది చనిపోయారు. ఆ లిస్ట్ కూడా మేము కలెక్టర్ ఆఫీస్కి మెయిల్ చేయడం జరిగింది. ఒక హెటిరో కంపెనీ వల్ల యాభై ఎనిమిది మంది చనిపోయారంటే బల్క్ డ్రగ్ వస్తాయి మా గ్రామ పరిస్థితి ఏంటి, మా మత్స్యకారుల పరిస్థితి ఏంటి తెలియలేదు. మత్స్యకారులు ఎలా కనిపిస్తున్నారో తెలియట్లేదు. ప్రభుత్వం ఎలా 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 ఉంటుందంటే రైతుల దగ్గర మత్స్యకారుల దగ్గర భూమి తీసుకొని ప్రైవేట్ సంస్థలు అమ్ముకుంటుంది. ఏం ప్రభుత్వానికి కంపెనీలు పెట్టే సత్తా లేదా? నాకు ప్రభుత్వంలో సంస్థలను నడిపించే ధైర్యం లేదా?
బల్క్ డ్రగ్ అనుమతులు రద్దు చేయాలనే ఏకైక డిమాండ్తో చేస్తున్న పోరాటం తీరంలో పరిణామాలను ఉత్కంఠగా మార్చేసింది. గత నెల చివర్లో హోంమంత్రి, స్థానిక ఎమ్మెల్యే వంగలపూడి అనిత మత్స్యకారులతో చర్చించేందుకు రాజయ్యపేట వెళ్లారు. గ్రామ సభలో ప్రజలను ఒప్పించేందుకు చేసిన ప్రయత్నం విఫలమైంది. కమిటీగా ఏర్పాటైతే సీఎం సమక్షంలో చర్చలకు తీసుకువెళదామన్న ప్రతిపాదనను నిర్ద్వంద్వంగా తిరస్కరించారు గ్రామస్తులు. ఏ నిర్ణయమైనా ప్రజల సమక్షంలోనే జరగాలని పట్టుబట్టారు. ఈ క్రమంలో హోంమంత్రి కాన్వాయ్ను అడ్డుకోవడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. బయటి వ్యక్తుల ప్రోద్బలమే దీనికి కారణమన్న హోంమంత్రి ఆ ఘటనలో ఎవరిపైనా చర్యలు వద్దని పోలీసులకు సూచించారు. ఆ తర్వాత రాజయ్యపేట పరిసరాల్లో నిఘా పెరిగింది.
రాజేపేట గ్రామస్తుల వరకు అందరూ సహకరిస్తారు. రాజేపేట గ్రామస్తులు చాలా మంచివారు. వాళ్ళని బయట నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది రెచ్చగొట్టే ధోరణిలో వ్యవహరిస్తున్నారు. నేను అది కూడా మిమ్మల్ని చాలా హంబుల్ గా రిక్వెస్ట్ చేస్తున్నా, వద్దు అలాంటి పనులు.
మీ స్వార్థానికో మీ రాజకీయాలు చేయాలంటే చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. అంతేగాని అమాయకులైన రాజయ్యపేట గ్రామస్తులతో అటువంటి రాజకీయాలు చెయ్యొద్దనే నేను చెప్తున్నాను.
అనూహ్యంగా వందల మంది మత్స్యకారులు భారీ ర్యాలీగా గ్రామం నుంచి బయలుదేరి నేషనల్ హైవే పైకి చేరారు. అప్పటికి అందుబాటులో ఉన్న పోలీసు బలగాలు నియంత్రించే ప్రయత్నం చేసినా విఫలమయ్యాయి. నక్కపల్లిలో దాదాపు నాలుగు గంటల పాటు హైవే దిగ్బంధించడం జిల్లా యంత్రాంగాన్ని ఉరుకులు పరుగులు పెట్టించింది. ఈ ఘటనను ప్రభుత్వం తీవ్రంగా పరిగణించగా బాధ్యులైన సుమారు అరవై మందిపై కేసులు నమోదయ్యాయి. అప్పటి నుంచి వందల సంఖ్యలో పోలీసులు బల్క్ డ్రగ్ ప్రభావిత నిర్వాసిత గ్రామాల్లో మోహరించారు. లా అండ్ ఆర్డర్ విఘాతం కలిగించే చర్యలకు పాల్పడితే కఠినంగా వ్యవహరిస్తామనే హెచ్చరికలతో పాటు ఆంక్షలు అమల్లోకొచ్చాయి. బల్క్ డ్రగ్ పార్క్ ఏరియాలోని గ్రామస్తులు బయటకు వెళ్లాలన్నా, తిరిగి ఊళ్ళో అడుగుపెట్టాలన్నా ఐడెంటిటీ సమర్పించాల్సిందే. ఈ చర్య సహజంగానే స్థానికుల్లో బల్క్ డ్రగ్ పార్క్ వల్ల ఎదురయ్యే పర్యవసానాలకు సాక్ష్యంగా కనిపించింది. ఈ ఏడాది ఆగస్టు ఆరున బల్క్ డ్రగ్ పార్క్ కోసం పబ్లిక్ హియరింగ్ నిర్వహించింది పీసీబీ. నక్కపల్లి తహసీల్దార్ కార్యాలయం దగ్గర జరిగిన ఈ సమావేశంలో ప్రజలు తమ అభిప్రాయాలను కుండబద్దలు కొట్టినట్లు చెప్పేశారు. దీంతో వ్యవహారం రసాభాసగా మారింది. మాయదారి మందుల కంపెనీలు మాకొద్దు బాబోయ్ అంటూ ప్రభావిత గ్రామాల ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారు. ఫార్మా పరిశ్రమల వల్ల భూములు కోల్పోయి రోడ్డున పడతామని, పర్యావరణం దెబ్బతిని జీవోత్సవాలుగా మారతామని జనం గగ్గోలు పెట్టారు. బల్క్ డ్రగ్ పార్క్తో సామాజిక పర్యావరణ ప్రభావ అంచనా నివేదికపైన తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశాయి ప్రజా సంఘాలు. ఈ ప్రాంత ప్రజల ఆరోగ్యానికి పెనుముప్పు పొంచి ఉందనే భావన స్పష్టంగా ఉంది.
చట్టానికి విరుద్ధంగా ఏర్పాటు చేశారు. ప్రజలకి కూర్చోడానికి ఆరు వందల కుర్చీలు వేసి మిగతా నాయకులకి అధికారులకి వేసుకొని ఈ పోలీసులతో బందోబస్తు పెట్టి జనాలు రానికుండా వాళ్ళంతట వాళ్ళుగా నాయకులందరినీ కూడా లోను రప్పించుకొని మీ ఓకే మేము మేము అంగీకరిస్తాం ఈ బల్రా కంపెనీ కానీ చెప్పుకున్న ఆ రోజు కూడా తీవ్రంగా ఈ మత్స్యకారులు, రైతులు, ఈ తీర ప్రాంతాలు ఎవరైతే ఉన్నారో ప్రజలు కూడా తీవ్రంగా వ్యతిరేకించారు. అయినప్పటికీ కూడా ఆ నివేదికలో ఎయిటీ ఎయిటీ పర్సెంట్ వ్యతిరేకించారు. వ్యతిరేకించినప్పటికీ కూడా ఈ తీర ప్రాంతాల బల్రా కంపెనీని ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఎంత అన్యాయం అంటే ఒకసారి ఆలోచించండి. ప్రజల కోసమే మీకు ఏర్పాటు చేస్తున్నాం అన్న కంపెనీ అన్నప్పుడు ఈ ప్రభుత్వం ప్రజలు వద్దనుకున్నప్పుడు ఎందుకు ఏర్పాటు చేయాలి?
ఒకే చోట పరిశ్రమలు కేంద్రీకృతమైతే పర్యవసానాల మాటలకు అందమంటున్నారు ప్రభావిత గ్రామాల ప్రజలు. ఈ నేపథ్యంలో రాజయ్యపేట పోరాటం నెల రోజులు దాటిపోయింది. ప్రజల నుంచి వస్తున్న అభ్యంతరాల నడుమ పనులను తాత్కాలికంగా నిలిపివేయాలని ప్రభుత్వం ఆదేశించింది. ప్రభావిత గ్రామాలైన సిహెచ్ఎల్ పురం, పెదతీనార్ల, ఎన్ నర్సాపురం, ఉపమాక, ఎస్ రాయవరం మండలం గుడివాడ గ్రామాల పరిధిలో బల్క్ డ్రగ్ పార్క్ నష్టం చేస్తుందనే భయం ఉంది. దీంతో రాజయ్యపేటలో మొదలైన ఆందోళన ఇతర గ్రామాలకు విస్తరించేలా ఐక్య కార్యాచరణ ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉండడం ఉత్కంఠను రెట్టింపు చేసింది.
బల్క్ డ్రగ్ వ్యతిరేక పోరాటం కీలక మలుపు తిరిగింది. బాధిత గ్రామాల ప్రజలు విపక్ష వైసీపీ నేతలను కలిసి తమ గోడు వెళ్లబోసుకున్నారు. దీంతో విపక్షం ప్రజల పక్షాన నిలిచింది. కేసులు పెట్టినా భయపడేది లేదని ఆ పార్టీ నాయకత్వం ఇచ్చిన భరోసా ప్రభావిత గ్రామాల ప్రజలకు కొండంత అండగా మారింది. దీంతో బల్క్ డ్రగ్ పార్క్ ఉద్యమం ఏ స్వరూపం తీసుకుంటుందనేది ఉత్కంఠభరితంగా మారింది.
నక్కపల్లి, పాయకరావుపేట మండలాల్లో ఫార్మా దిగ్గజ సంస్థలు పెట్టుబడులు పెట్టాయి. వందల ఎకరాల్లో విస్తరించి కొత్త కొత్త యూనిట్లు స్థాపిస్తున్నాయి. వీటి నుంచి వెలువడే వాయు, జల కాలుష్యంతో ఇక్కడ జనం నిత్యం నరకం అనుభవిస్తున్నారు. వింటర్ సీజన్లో గాలి పీల్చుకోవాలన్నా కష్టసాధ్యంగా మారింది. ఈ పరిశ్రమల కారణంగానే మత్స్య సంపద అంతరించిపోయిందని, ఇక్కడి చేపలు సైతం రసాయన వ్యర్థాల కంపు కొడుతున్నాయని మత్స్యకారులు ఆవేదన చెందుతున్నారు. ఇక విశాఖ పర్యటనకు వచ్చిన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డిని కలిసి గోడు వెళ్లబోసుకున్నారు మత్స్యకారులు. దీంతో బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేకంగా జనం చేస్తున్న పోరాటానికి మద్దతు ప్రకటించారు. సంఘీభావంగా వెళ్లి అక్కడి పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలని ఉత్తరాంధ్ర నాయకత్వానికి నిర్దేశించారు జగన్. ఈ క్రమంలో వైసీపీ నిర్వహించిన చలో రాజయ్యపేట రాజకీయ వర్గాల్లో కొత్త చర్చకు, ప్రభావిత ప్రాంతాల ప్రజల్లో ఆత్మస్థైర్యాన్ని నింపేందుకు సహకరించింది. ఈ సందర్భంగా ప్రభుత్వంపై నిప్పులు చెరిగారు శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ.
పెడితే మీకు క్యాన్సర్ వచ్చేస్తుంది, మీకు వచ్చి మేము లేకపోతే ఇంకోటి వస్తుంది, పిల్లలు వచ్చి అంగవైకల్యం అయిపోతారు, పుట్టిన పిల్లలు పుట్ట పిల్లలు పుట్టరు అని చెప్పి ఆ రోజు చెప్పి మరి ఈరోజు ఎట్టి పరిస్థితులు జరగనీయ. మీ మీద మీ మీద ఎన్ని ఇబ్బంది పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని చేసినా అన్నిటికీ మేము బాధ్యత వహిస్తాం, మేము బాధ్యత వహిస్తాము. దాని ద్వారా పూర్తిగా దాని దాని బాధ్యత మాది.
బల్క్ డ్రగ్ పార్క్ అంటే ఇప్పుడు పరిశ్రమలు, పెట్టుబడులు మాత్రమే కాదు, ప్రజలు, వాళ్ల మనుగడ. ఎన్నికల ముందు ఇదే అంశాన్ని ప్రచారాస్త్రంగా సంధించారు హోంమంత్రి అనిత. ఫార్మా ఇండస్ట్రీస్ వస్తే ప్రాణాంతక వ్యాధులు సంక్రమిస్తాయని, తమ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రద్దు చేస్తామని ప్రకటించారు. అప్పుడు ప్రజలు అదే నమ్మారు, ఇప్పుడు అదే కోరుకుంటున్నారు. కానీ అభివృద్ధి కోణంలో చూసినప్పుడు బల్క్ డ్రగ్ పార్కును ఆహ్వానించడం అనివార్యమనే సంకేతాలు పంపిస్తోంది సర్కార్. దీంతో జనం అదే స్థాయిలో రెస్పాండ్ అవుతున్నారు. అభివృద్ధికి తాము వ్యతిరేకం కాదని, అయితే బల్క్ డ్రగ్ ఇండస్ట్రీస్ ద్వారా వద్దని తేల్చి చెబుతున్నారు. మరోవైపు జిల్లా యంత్రాంగం ప్రజల్లో గూడు కట్టుకున్న భయాల మీద ఫోకస్ పెట్టింది. కాలుష్య నియంత్రణ మండలి సహా వివిధ విభాగాలను రంగంలోకి దించింది. గతంలో ప్రజలు వద్దంటే కాకినాడ ఎస్ఈజెడ్లో భూములు తిరిగి రైతులకు ఇచ్చిన ఘనత తమదని, ఆ దిశగానే బల్క్ డ్రగ్ పార్క్ ఇష్యూ పరిష్కరిస్తామని హామీ ఇస్తోంది వైసీపీ. బల్క్ డ్రగ్ పార్క్ వ్యతిరేక పోరాటం తీవ్ర రూపుదాల్చింది. అయితే అభివృద్ధి దృష్ట్యా అనివార్యమంటోంది ప్రభుత్వం. దీంతో ఈ సమస్య ఏ విధంగా పరిష్కారమవుతుందన్నది అంతు చిక్కని ప్రశ్నగా మారింది.